హాయ్ అండి, మా ఊర్లోకి పగటి వేషాలు వేసేవాళ్ళు వచ్చారండి. ఏడెనిమిది రోజులు వేషాలు వేసిర్రండి. ఒకరోజు బుడుబురకల వేషం, ఒకరోజు ఒక జంగమయ్య వేషం, ఒకరోజు సీతారామ లక్ష్మణ వేషం, ఒకరోజు పార్వతీ పరమేశ్వరుడి వేషం, ఒకరోజు శూర్పణఖ వేషం వేసిర్రండి, ఒకరోజు లంబాడి వేషం అట్లా వేసిర్రండి. ఆ శూర్పణఖ వేషం వేసిన రోజు వీడియో తీద్దాం అనుకున్నా కానీ భయం వేసిందండి. మేము చాలా ఘోరంగా తయారయ్యి వచ్చిర్రండి. అలా చూస్తేనే అదొక విధంగా అనిపించింది. మీ ఊర్లో కూడా వస్తారా అండి? వస్తే కామెంట్ పెట్టండి. నా చిన్నతనంలో చూసిన అండి ఇట్లా పగటి వేషాలు. మేము స్కూల్కి పోయేటప్పుడు వాళ్ళ చుట్టే తిరిగేదండి ఒక పూట బడి ఎగ్గొట్టి. మీకు ఇలాంటి అనుభవాలు ఏమన్నా ఉంటే చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.